రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ పరిపాలనలో దేశంలో నూరు నగరాలను ఎంపిక చేసి కేంద్ర నిధులను స్మార్ట్ సిటీ పేరుతో Tirupati కి కేటాయించిన భారీ నిధులను మున్సిపాలిటీ ముసుగులో స్థానిక వినాయక సాగర్లో అభివృద్ధిలో భాగంగా గత వైసీపీ ప్రభుత్వ పాలకులు మింగేసిన కేంద్ర నిధుల్ని కక్కించి సంబంధిత వారిపై ప్రస్తుత ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయని భారతీయ జనతా పార్టీ నేతలు సామంచి శ్రీనివాస్, వరప్రసాద్, పునగంటి భాస్కర్, కొత్తపల్లి అజయ్ కుమార్, డాక్టర్ శ్రీహరిరావు, నవీన్ రాయల్, రెడ్డిబాబులు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ నగరపాలక ముసుగులో వినాయక సాగర్లో నిర్మిస్తామన్న స్విమ్మింగ్ పూల్, అలాగే baby swimming pool, fun zone, play area, yoga centre, community buildings తదితర వాటిని నిర్మించినట్లు వాటికి సంబంధించిన నిధుల్ని స్వాహా చేశారని ఆరోపించారు. అందుకే తాను ఇవన్నీ ఉన్నట్లు సృష్టించి లేకపోవడం వల్లనే వినాయక సాగర్ను మయసభగా అభివర్ణించామని మీడియాకు తెలియజేశారు. అలాగే శ్రీనివాస సేతు నిర్మాణంలో లోటుపాట్లు ఉన్నాయన్నారు. ఫుట్పాత్లు ఆక్రమణకు గురయ్యాయని అన్నారు. మాస్టర్ ప్లాన్ రోడ్డు అయితే ఇటీవల పడుతున్న వర్షాలకు కొట్టుకుపోతోందని మండిపడ్డారు. డ్రైనేజీలు, కాలువలు నిర్మించినట్లు ఖర్చు చేసిన నిధులు స్వాహా చేశారన్నారు. ఆ ప్రాంతాల్లో డ్రైనేజీలు, కాలువలు లేవని దానికి సంబంధించిన ఇంజనీర్ల మ్యాప్లను విలేకరులకు చూపించి జరిగిన తప్పులపై అప్పటి అధికారులను, ఎమ్మెల్యే, ఉప మేయర్లను ప్రశ్నించారు. అలాగే డబుల్ డెక్కర్ బస్సును ఎందుకు కొనుగోలు చేయాల్సి వచ్చిందని, నేడు అది చెత్తకుప్పలో పడి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బస్సును కొనుగోలు చేయించిన ప్రజాప్రతినిధులకు అప్పజెప్పి అందుకు ఖర్చైన కోట్ల రూపాయలను తిరిగి వారి చేతే కార్పొరేషన్ ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పటికే సుమారు ఇరవై రెండు కోట్ల రూపాయలు రెండు దశల్లో వినాయక సాగర్ యొక్క అభివృద్ధి పనుల కోసం ఖర్చు పెడితే మీరు అందరూ కూడా వినాయక సాగర్ను ఏదో ఒక సందర్భంలో సందర్శించే ఉంటారు. మరి ఎక్కడ పూర్తయ్యిందని నివేదిక ఇచ్చిన ప్రకారం చెబుతున్నట్లు అక్కడ swimming pool including baby swimming pool దానికోసమని రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. యోగా సెంటర్ కోసం రెండు కోట్ల రూపాయలు, జిమ్ అండ్ ఫన్ జోన్ కోసం రెండు కోట్ల రూపాయలు, చిల్డ్రన్ ప్లే ఏరియా కోసం రెండు కోట్ల రూపాయలు, అదేవిధంగా అమ్యూనిటీస్ బిల్డింగ్ కోసం రెండు కోట్ల రూపాయలు, design lighting artificial glow animals కోసమని మరో కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా అమ్యూనిటీస్ బిల్డింగ్ పైన అడిషనల్ ఫ్లోర్ కోసం మరో కోటిన్నర రూపాయలు. మీరెవరైనా అక్కడ ఉన్నటువంటి వినాయక సాగర్లో ఈ రోజుకి కూడా స్విమ్మింగ్ పూల్ చూశారా? చూడలేదు. ఎందుకు? అక్కడ లేదు కాబట్టి. అయితే తొంభై ఐదు శాతం పనులు పూర్తయిందని డబ్బులు డ్రా చేసిన తర్వాత, చెల్లించిన తర్వాత స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది, యోగా సెంటర్ ఎక్కడుంది, అమ్యూనిటీస్ బిల్డింగ్ ఎక్కడుంది, ఎక్కడుందో చెప్పాలి. ఎందుకంటే చిలుక బొమ్మలు, ఎద్దు బొమ్మలు, ఏనుగు బొమ్మలు నాలుగు తెచ్చిపెట్టి ఇవాళ దానికోసం పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మయసభల పేపర్లో కనిపిస్తుంది తప్ప వినాయక సాగర్లో కనిపించదు. యథేచ్ఛగా స్మార్ట్ సిటీ యొక్క ఫండ్స్ ను స్మార్ట్ గా దోచేశారు.